హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇదేంటి అని చూస్తున్నారా? దీనిని అయితే నల్ల అంటారండి. మేక బ్లడ్తో తయారు చేస్తారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ముందుగా అయితే ఒక పెనంలో ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత వన్ కప్ టమాటా, కొద్దిగా సాల్ట్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఇది కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న నల్ల ముక్కలను కూడా వేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇది చాలా త్వరగా కుక్ అయిపోతుంది, టైం అనేది తీసుకోదు, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ అనేది. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది బాగా కుక్ అయిన తర్వాత రెండు స్పూన్ల కారం, కొద్దిగా గరం మసాలా వేసి ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే కుక్ కర్రీ అనేది రెడీ అవుతుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత గ్రేవీ గ్రేవీగా భలే ఉంది కదా కర్రీ అనేది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కర్రీ దించేసుకుంటే సరిపోతుందండి. మేమైతే ఫుల్గా లాగించేసాం. కర్రీ అనేది చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.